హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పనులు, లేదంటే వందేళ్ల దరిద్రం మిమ్మల్ని వదలదు. ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒకసారైనా గుడికి వెళ్లాలని చెబుతుంటారు. గుడికి వెళ్లడం వల్ల మనకు దేవుని ఆశీర్వాదంతో పాటు మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొంతమంది గుడికి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఆలయానికి వెళ్లిన పుణ్యం దక్కకపోవడమే కాక చెడు ప్రభావాలు కలిగేందుకు అవకాశాలు ఉంటాయి. గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది గుడిలో దర్శనమైన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. గుడిలో కనీసం రెండు నిమిషాలన్నా తప్పనిసరిగా కూర్చుని ఇంటికి రావాలి. గుడి నుంచి ఇంటికి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత చాలా మంది కాళ్లు కడుగుకుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్లు కడుక్కోకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. ఒక నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి వెళ్ళాలి. ఆలయ స్వచ్ఛతను ఇంటిలోని అన్ని భాగాలకు విస్తరించిన తర్వాత మాత్రమే కాళ్లను కడుక్కోవాలి. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆలయంలోకి ప్రవేశించగానే పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలో చేరుతుంది. మన శరీరం మరియు మనస్సుపై ఉన్న ప్రతికూలత తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. భగవంతుని దర్శనం పుణ్యం కూడా మీకు పూర్తిగా లభించదు. గుడిలో దర్శనమైన తర్వాత నేరుగా ఇంటికి రావాలా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అయితే మనం ప్రత్యేకంగా దేవుడిని దర్శించుకోవడానికి ఇంటి నుండి గుడికి వెళ్తే మాత్రం దర్శనం తర్వాత నేరుగా ఇంటికి రావాలి. అదే మనం ఏదైనా పని కోసం బయటకు వెళ్తున్నప్పుడు మధ్యలో గుడి కనిపిస్తే అనుకోకుండా గుడికి వెళ్తే మాత్రం దర్శనమైన తర్వాత ఇంటికి రావాలన్న నియమం లేదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలా మంది ఇంటికి వచ్చే దారిలో తింటారు. కానీ అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి అని పండితులు చెబుతున్నారు. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పూజారిగారు మన తలపై సదగోపం పెట్టేటప్పుడు మన మనసులో కోరికను కోరుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి మరింత సమాచారం మన ఛానల్లో ఉంది, చూడండి.